హాయ్ అండి, 1111 టారోకి ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ ఇవ్వండి, షేర్ చేయండి. నన్ను సపోర్ట్ చేసినందుకు చాలా చాలా thanks అండి. మీకు పర్సనల్ రీడింగ్స్ కావాలంటే కాంటాక్ట్ నెంబర్కి కాంటాక్ట్ చేయండి. ఎవరు వాళ్ళ ఫ్రెండ్స్తోని మీ గురించి మాట్లాడుతున్నారు చూద్దాం. మీ గురించి వాళ్ళ ఫ్రెండ్స్తో మాట్లాడుతున్నారంట, చూద్దాం ఎవరు ఆ పర్సన్. నేను షఫిల్ చేసేటప్పుడు మీ పార్ట్నర్ నేమ్ తలుచుకోండి. Thank you universe, thank you God, thank you angels, gratitude, gratitude, gratitude. పాస్ట్లో అయితే మీ ఎమోషన్స్ని పట్టించుకోకుండా మీ నుంచి మూవ్ ఆన్ అయి వెళ్ళిపోయి మీ కనెక్షన్లో టవర్ మూమెంట్ వచ్చింది. ఈక్వల్ గివ్ అండ్ టేక్ లేక టవర్ మూమెంట్ వచ్చింది. మీరు ఏదైతే ఆశలు మా పార్ట్నర్ మాతోని మంచిగా ఉంటారు, ఆనెస్ట్గా ఉంటారు, మీ ఇద్దరు కలిసి తిరిగినాయి, మంచిగా మీరు లైఫ్ లాంగ్ కమిట్మెంట్ ఇస్తారు అని అనుకున్న పర్సన్ మిమ్మల్ని ఎవరైతే చీటింగ్ చేసిపోయారో ఆల్ ఆఫ్ సడన్గా టవర్ మూమెంట్ వచ్చింది మీ ఇద్దరి మధ్య. మీకు ఏది మీ కాలర్ మెసేజ్ చేసినా ఏం రిప్లై ఇవ్వకుండా మీ నుంచి మూవ్ ఆన్ అయ్యి వెళ్ళిపోయారనమాట. మీరు ఏదైతే ఇద్దరు మంచిగా కలిసి తిరిగి చేసిన ఎవరైతే ఉన్నారో ఆ పర్సన్ మీకు టవర్ మూమెంట్ ఇచ్చేసి మీకు హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లో వదిలేసి వెళ్ళిపోయిన పర్సన్ అనమాట. మీ కనెక్షన్లో టవర్ మూమెంట్ వచ్చింది. ఆ పర్సన్ వాళ్ళ ఫ్రెండ్స్తోని మా ఇద్దరి మధ్య ఇలా గొడవలు జరిగాయి, ఆల్ ఆఫ్ సడన్గా మేము విడిపోయాము అని ఇప్పుడు రిగ్రెట్గా ఫీల్ అవుతున్నారు. ఇప్పుడు మేనిఫెస్ట్ చేస్తున్నారు మిమ్మల్ని, నేను ఎందుకు ఇలా చేశాను అని చాలా రిగ్రెట్గా ఫీల్ అవుతుంది, చాలా బాధపడుతుంది. ఇప్పుడు మిమ్మల్ని ఎలాగైనా దక్కించుకోవాలని అనుకుంటున్నాడు మీ పర్సన్. ఇప్పుడు మీ కమిట్మెంట్ ఇవ్వాలి, ఎలా రావాలి మీ దగ్గరికి అని, మళ్ళీ మీ కనెక్షన్లో ఎలా గ్రోత్ తీసుకురావాలి అని ప్లాన్లు వేస్తున్నారు అని వాళ్ళ ఫ్రెండ్స్తో డిస్కషన్ చేస్తున్నారు మీ పర్సన్. మిమ్మల్ని చీటింగ్ చేసి ఆల్ ఆఫ్ సడన్గా మిమ్మల్ని వదిలేసి వెళ్ళిపోయిన పర్సన్ అనమాట ఈ పర్సన్. మీ ఇద్దరు తనకి లైఫ్లో అన్నీ చాలా సీక్రెట్స్ ఉన్నాయండి ఆ పర్సన్కి. మీ నుంచి చాలా చాలా విషయాలు దాచిపెట్టారనమాట మీ నుంచి.
మీరు చాలా టాలెంట్ పర్సన్ అని వాళ్ళ ఫ్రెండ్స్తో చెప్తున్నారనమాట. ఇప్పుడు మీ వాల్యూ అనేది తనకు తెలిసి వచ్చింది. తనకి ఎన్ని ఎమోషన్స్ ఉన్నా కానీ, ఎన్ని ఉన్నా కానీ మీతో షేర్ చేసుకోలేదు. తను ఒక ఈగోయిస్ట్ పర్సన్ లాగా మీతో బిహేవ్ చేశారనమాట ఈ పర్సన్. ఈ లీడర్షిప్ క్వాలిటీస్ ఉన్న పర్సన్ ఈ పర్సన్. ఆ పర్సన్ మీ ఫ్రెండ్స్తోని డిస్కషన్ చేస్తున్నారు మీ గురించి, ఇలా జరిగింది మా లైఫ్లో, ఇప్పుడు ఏం చేయాలి, నా లవర్ దగ్గరికి నేను ఎలా వెళ్ళాలి అని చాలా రిగ్రెట్గా ఫీల్ అవుతుండే, చాలా బాధపడుతున్నారనమాట. జడ్జిమెంట్, మీకు న్యాయం చేయాలి, రిగ్రెట్గా ఫీల్ అవుతున్నారు కదా, ఇప్పుడు మీకు న్యాయం చేయాలి అని దేవుని ప్రేయర్ చేస్తున్నాడు. ఎలా నా లవర్ దగ్గరికి నేను వెళ్ళాలి, నన్ను నా లవర్ని కలుపు అని యూనివర్స్కి ప్రేయర్ చేస్తున్నారు. మీకు అప్ ఆఫర్ ఇవ్వాలి, తన ఎమోషన్స్ అన్నీ మీతో షేర్ చేసుకోవాలి, తను మీ నుంచి ఎలా అయితే మూవ్ ఆన్ అయి వెళ్ళిపోయారో అవన్నీ చెప్పాలి మీకు అని అనుకుంటున్నారు మీ పర్సన్. ఇలా ఫీల్ అవుతున్నారు పర్సన్. ఇవి వాళ్ళ ఫ్రెండ్స్తో డిస్కషన్ చేస్తున్నారు అనమాట మీ గురించి ఇలా అని. మీ ఇద్దరి మధ్య టవర్ మూమెంట్ వచ్చే టైంలో మీ ఇద్దరి మధ్య గొడవలు అయినాయి కదా, అవన్నీ తలుచుకొని తలుచుకొని బాధపడుతున్నారు, చాలా రిగ్రెట్గా ఫీల్ అవుతున్నారు. ఇలా ఎందుకు జరిగింది అని తన ఫ్రెండ్స్తో షేర్ చేసుకుంటున్నాడు మీ పర్సన్. మీ దగ్గర రావడానికి స్ట్రెంగ్త్ తెచ్చుకుంటున్నాడు. నేను వదిలేసిపోయినా కానీ నా లవర్ ధైర్యంగా ఉంది అని అనుకుంటున్నారు. మీ దగ్గర రావడానికి స్ట్రెంగ్త్ కూడా తెచ్చుకుంటున్నారని అర్థం అనమాట. ఇప్పుడు ఎలాగైనా సరే రిస్క్ తీసుకొని నీతో న్యూ బిగినింగ్ చేయాలి. పాస్ట్లో ఏ రిస్క్ తీసుకోకుండా మీ నుంచి మూవ్ ఆన్ అయ్యి వెళ్ళిపోయి ఆల్ ఆఫ్ సడన్గా మీకు టవర్ మూమెంట్ ఇచ్చారో ఆ పర్సన్ చాలా రిగ్రెట్గా ఫీల్ అవుతున్నా. ఇప్పుడు రిస్క్ తీసుకొని అయినా న్యూ బిగినింగ్ చేయాలి మీతోని, ఎలాగైనా సరే మీ కనెక్షన్ ముందుకు తీసుకెళ్ళాలి అని అనుకుంటున్నారు ఈ పర్సన్. ఈ